వాలంటీర్ వ్యవస్థ ఇది చాలా కీలకం. ఇప్పుడు ఎవరు అధికారంలోకి వచ్చినా వాలంటీర్ వ్యవస్థ ఉండే ప్రభుత్వాన్నే కోరుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ పథకాలు అందుకునే వాళ్ళు కానీ, పింఛన్లు అందుకునే వాళ్ళు కానీ ఇంటికి వచ్చేస్తారు కాబట్టి వాలంటీర్లు అది బాగా అలవాటు పడ్డారు కాబట్టి ఆ విధానాన్నే కోరుకుంటారు. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి Chandrababu నాయుడు గారు మేనిఫెస్టోలో జస్ట్ ఉద్యోగులకు సంబంధించిన కాలంలో ఒక లైన్ పెట్టారు తప్ప వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి సపరేట్గా పొందుపరచకపోవడం, వాలంటీర్ వ్యవస్థ విషయంలో మాట తప్పుతారా లేదంటే వాలంటీర్ అనే వ్యవస్థ ఉంటుంది కానీ ఇప్పుడున్న వాలంటీర్లు అందరూ ఉండరు, కొత్త వాలంటీర్లు అంటే గతంలో ఉన్న జన్మభూమి కమిటీలు లాంటి వాళ్ళని అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే వాలంటీర్లుగా మార్చి ఆ వ్యవస్థని కొత్తగా రూపొందిస్తారా అనేది అయితే క్లారిటీ రావాలి. ఎందుకంటే Jagan చెప్పింది ఏంటి అంటే అధికారంలో రాగానే వాలంటీర్ వ్యవస్థని పునర్నిర్మాణిస్తూ ముందు మొదటి సంతకం చేస్తాను అని ఖచ్చితంగా, అంటే ఆ వ్యవస్థని మళ్ళీ పునరుద్ధరిస్తాను, ఇమీడియట్గా నేను రాగానే మొదటి సంతకం చేసేస్తాను అంటే ఉన్న వాళ్ళందరూ రాజీనామాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మళ్ళీ యథావిధిగా డ్యూటీలోకి వచ్చేస్తారు మళ్ళీ, ఎందుకంటే వాళ్ళకే స్థానికంగా పట్టుంటుంది కాబట్టి. కానీ ఇక్కడ Chandrababu నాయుడు గారు అది అది చెప్పలేదు, కానీ ఒక లైన్ పెట్టారు వాలంటీర్ వ్యవస్థ గురించి. ఏంటంటే మేము వచ్చిన తర్వాత వాళ్ళ గౌరవ వేతనం ఐదు వేల రూపాయలని పదివేల రూపాయలు చేస్తామంటూ ఒక లైన్ పెట్టారు. అది కూడా ఉద్యోగులకు సంబంధించి ఇచ్చిన హామీల్లో అదొకటి. వాళ్ళని ఒక ఉద్యోగులుగానే టీడీపీ కూడా చూస్తుంది అనేది ఆ కాలంలో పెట్టడం బట్టి అర్థమవుతుంది. ఏది ఏమైనా వాలంటీర్ వ్యవస్థ విషయంలో మార్పులు చేర్పులు ఉంటాయనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి అప్పుడు బాబు మాట తప్పారనుకోవాలా, మడం తిప్పారనుకోవాలనేది ఇంకా ఆ తర్వాత తీసుకునే నిర్ణయాన్ని బట్టి డిసైడ్ అవ్వాలి.